అల్లూరి జిల్లా పాడేరులో టీడీపీ పార్టీలో ముమ్మరంగా చేరికలు జరుగుతుంది. పాడేరు నియోజకవర్గంలో కుజ్జెలు పంచాయతీలో దిగువ మోదపుట్టు, ఆర్కొత్తూరు గ్రామాల్లో పాడేరు తెలుగుదేశం నాయకులు కిల్లు రమేష్ నాయుడు పర్యటించారు. గ్రామస్తులతో మాట్లాడి కష్టాలని అడిగి తెలుసుకున్నారు. అనంతరం పలువురు గ్రామస్తులు తెలుగుదేశం కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. రమేష్ నాయుడు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో చాలా మంది చేరుతున్నారని, రానున్న ఎన్నికల్లో గెలుపే ధ్యేయంగా కష్టపడాలని, నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరవేయాలని చెప్పుకొచ్చారు. నియోజకవర్గంలో పార్టీ బలోపేతానికి అందరూ కష్టపడాలని చెప్పుకొచ్చారు.
పౌరుడా, నువ్వు కదలిరా, తెలుగుదేశముంది మనకు అండదండరా, యువకుడా.
పాడేరు తెలుగుదేశం నాయకులు కిల్లు రమేష్ నాయుడు గారి ఇంటర్వ్యూ చూడాలనుకుంటే మన ఛానల్లో అవైలబుల్గా ఉంది. ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ చూడండి.
ప్రధాన సమస్య పూర్తిగా ఏ రాజకీయ నాయకుడు కూడా 100కి 100% ఎవ్వరు తీర్చలేరు. కానీ ఆ తీర్చే దానికోసం అని చెప్పేసి ఫైట్ అయినా చేయాలి.
చేయాలి కదా.
కానీ మినిమం కూడా ఎప్పుడైతే రాజకీయ నాయకుడు గెలిచేస్తున్నారో, 5 సంవత్సరాలు అయిపోయిందా, దులిపేసుకున్నాం, వెళ్ళిపోయామని చెప్పి చూస్తారు. కానీ ఎవ్వరు కూడా దాని గురించి పూర్తిగా అవగాహన లేకుండా పట్టించుకోవడం మనిషి.
సో ఇప్పుడు గిరిజన సమస్యలు అంటున్నారు మీరు, చాలా ప్రాంతాల్లో మీరు ఉపాధి అడుగునప్పుడు తిరిగి ఉంటారు.
తెలియదండి.
అవన్నీ చూసిన తర్వాత మీకు ఏమని అనిపించిందండి? అంటే ఒక సేవ చేయాలి అంటే ఎక్కడుండి సేవ చేయాలి? ఆ